టెస్ట్ చేయడం జరిగింది. అందులో అందరు కూడా పాజిటివ్గా వచ్చినారు. As per section 27 of NDPS Act మనం వాళ్ళకి 41A notice ఇవ్వడం, కొత్త చట్ట ప్రకారం 35(2) BNSS చట్ట నోటీస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ 35 మంది అందరు కూడా ఎవరున్నారో వీళ్ళందరినీ మనం ఒక రెప్యూటెడ్ కౌన్సిలింగ్ సెంటర్కి లేకపోతే మన హెడ్ క్వార్టర్లో వీళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళని గాంజా నుంచి దూరం చేసే బాధ్యత మేము తీసుకొని మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఇప్పుడు మన దగ్గర ఇలాంటి టెస్టింగ్ కిట్స్ అనేవి చాలా వచ్చినాయి. ఓన్లీ మనము డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి మనకేం కాదు, పోలీస్ వాళ్ళకి తెలియదు, పట్టుకోరు అని చెప్పి అనే ఉద్దేశం ఉండొద్దని. ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్లో మనకి ఇమీడియట్గా రిజల్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా దీని తర్వాత మళ్ళీ 12 పాయింట్ టెస్ట్ అని కూడా మన మెడికల్ హాస్పిటల్కి పంపి చేపించడం కూడా లీగల్గా కూడా ప్లస్ స్ట్రెంథెన్ అవి కూడా మనం చేపించడం జరుగుతుంది. My request is, ఇక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ అనేది కూడా క్రైమే అండి. ఇక్కడ డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే దానికి చట్టపర చర్యలు ఏమి ఉండవు అని అనుకోవచ్చు. ఈ చిన్న స్పెషల్ డ్రైవ్లోనే మేము ఒక 35 మందిని పట్టుకున్నాము. అందులో ఒక 5 మెంబర్స్ కూడా రిపీటెడ్గా పెడ్లర్స్. ఇక్కడ పిల్లలకి, యూత్ పిల్లలకి గాంజా వేరే చోట నుంచి పర్చేస్ చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. సో వాళ్ళ ద్వారా వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ ద్వారా నుంచి మనకి ఇవన్నీ 35 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. మీరు చూస్తే ఇవి, these are drug testing kits. ఇందులో మీకు 12 టైప్స్ ఆఫ్ డ్రగ్స్, ఏ డ్రగ్ తీసుకున్నా కూడా.